హాయ్ అండి. గోల్డ్ నల్ల పూసలు అండి, 10 గ్రాముల కంటే తక్కువలో లేటెస్ట్ మోడల్ చూడండి. బాల్స్ మోడల్ ఇది, చిన్న చిన్న బాల్స్. ఇది సెకండ్ మోడల్. థర్డ్ మోడల్ చూడండి, చాలా క్లాస్గా ఉంది. చాలా బాగుంది కదండి, సింపుల్గా. 10 గ్రాముల కంటే తక్కువలో అండి. ఇది ఇంకొక మోడలు, డబల్ లైన్, సన్న పూసలు. చూడండి, ఇంకొక మోడల్ ఇది. అన్నీ 10 గ్రాముల కంటే తక్కువ అండి. డైలీ యూస్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది చూడండి, చాలా క్లాస్గా ఉంది. లాకెట్ బాగుంది కదండి. ఇది డబల్ లైన్ అండి. గోల్డ్ లాకెట్ చూడండి ఎంత ఎంత బాగుందో. 14 గ్రాముల్లో కేవలం. చాలా బాగుంది అసలు మోడలు. లాకెట్ చూడండి, మధ్యలో చిన్న ఫ్లవర్ వచ్చింది. శారీస్ మీద చాలా బాగుంటుందండి డబల్ లైన్. చూడండి, మధ్య మధ్యలో చిన్న చిన్న లాకెట్స్ లాగా పూసల మధ్యలో గోల్డ్వి, మధ్యలో చిన్న గోల్డ్ పూసలు. బ్యాక్ సైడ్ హుక్ చూడండి. 14 grams, 14.600 milligrams. చాలా బాగుందండి ఈ మోడల్. తర్వాత మోడల్ చూడండి, చాలా సింపుల్గా ఉంది. చైన్ మోడల్, డైలీ యూస్కి బాగుంటుందండి. చైన్ లానే ఉంది, సేమ్ చైన్ మోడలే, రెండు పేటలు ఇవి.
సింపుల్ మోడల్స్ అండి ఇవన్నీ. లాకెట్ చూడండి, లాకెట్ చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది. సింపుల్ మోడల్స్ అసలు నల్ల పూసలు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు తక్కువ వెయిట్లో చాలా క్లాస్గా ఉండే నల్ల పూసల మోడల్స్ అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ వేర్ అయినా వేసుకోవచ్చండి, చాలా నీట్గా ఉన్నాయి. సింపుల్ మోడల్స్ చూడండి, చాలా బాగుంది మోడల్. చిన్న బుట్ట మనం చేయించుకోవాలనుకుంటే ఇదే మోడల్లో ఇయర్ రింగ్స్, ఈ నల్ల పూసలు మ్యాచ్ అయ్యేలాగా చేయించుకోవచ్చు, బాగుంటుంది. సింపుల్ లాకెట్ మరీ హెవీగా కాకుండా ఇప్పుడు సింపుల్గానే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్, 3 గ్రామ్స్ కంటే తక్కువ. 2.600 మిల్లీ గ్రామ్స్ అంటే చాలా లైట్ వెయిట్. డైలీ యూస్ కానీ ఆఫీస్ వేర్ కానీ డ్రెస్సుల మీద చాలా బాగుంటుంది. అన్నీ సింపుల్ మోడల్స్, 10 గ్రామ్స్ కంటే తక్కువ. లేటెస్ట్ మోడల్స్ అండి, అసలు చాలా బాగున్నాయి. ఇది సేమ్ చైన్ లాకెట్ మోడల్. దీని దాకా మనం చూసాం కదా, రెండు ప్యాట్లు లాకెట్తో శారీస్ మీదకి వీటికి ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. సేమ్ మోడల్, అది 14 గ్రాములు ఉంది, ఇది 10 గ్రాములే.
ఇంకో మోడల్ అండి. నల్లపూసలు ఎక్కువగా కనిపించి మెడ నిండుగా ఉంటుంది. ఇంకొక మోడలు. ఇవన్నీ సింపుల్ మోడల్స్, డైలీ యూస్కి చాలా బాగుంటాయి, తక్కువ లైట్ వెయిట్లో. సింపుల్ మోడల్స్ 10 గ్రామ్స్ కంటే బిలో. చాలా బాగున్నాయి మోడల్స్. Thank you అండి. వీడియో.